అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. ఇక మరొక వారం రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల నుండి పెన్షన్లు అయితే భారీగా పెంచి ఇవ్వబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గతంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద ఉన్నటువంటి ఈ పథకాన్ని మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం అయితే చేయడం జరిగింది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా మనకు జూలై 1 నుంచి కొత్త పింఛన్లు అయితే ఇవ్వనున్నారు. ఇక గతంలో 3000 రూపాయలు ఇచ్చేటువంటి పెన్షన్ కాస్త ఇక్కడ కేటగిరీల వారీగా మనకు పెన్షన్లు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఇందులో ముఖ్యంగా జూలై నెలలో రకరకాలుగా పెన్షన్ అయితే రాబోతుంది. అంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నప్పుడు మనకు ఏప్రిల్ నుంచే నేను పెన్షన్ ఇస్తాను, ఖచ్చితంగా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, ఏప్రిల్ నుంచే పెంచిన పెన్షన్ ఇస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం జూలై నెలలో మనకు భారీగా పెన్షన్లు అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే గత ప్రభుత్వంలో పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు అధికారులందరూ కూడా. ఇక వారి పెన్షన్లు అనేది వెరిఫికేషన్ చేసి మనకు చాలా పెన్షన్లను అయితే తొలగించబోతున్నారనమాట. ఈ నేపథ్యంలో మనకు వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతోంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్న వారు ఉన్నారో వారి దగ్గరికి అయితే మనకు అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చినప్పుడు మీరు మీ వెరిఫికేషన్ అంటే దేనికి సంబంధించి మీరు పెన్షన్ పొందుతున్నారనే దాన్ని వెరిఫై చేస్తారు. ఇక వారు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఈ పత్రాలు అనేది చూపించాలంటే ఈ జిరాక్స్లు అనేది మీరు వారికి ఇవ్వాల్సి ఉంటుంది. వారు మీ డీటెయిల్స్ అన్ని కూడా సక్రమంగా చూసి వారు కనుక మీకు అర్హత ఉంటే మీకు ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక ఇలా ఎన్నో రకాలుగా మనకు రేపటి నుంచి తనిఖీలు అనేది చేసి మనకు ఇటువంటి పెన్షన్లన్నీ కూడా తీసివేస్తారు. ఇక ఏ పెన్షన్లను తొలగిస్తారు, ఇక జూన్ నెలలో మనకు పెన్షన్లు ఏ విధంగా ఇవ్వబోతూ ఉన్నారు అంటే గతంలో చూస్తే మనకు ఇంటి దగ్గరికే వచ్చి పెన్షన్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఈ జూలై నెలలో ఏ విధంగా పెన్షన్లు ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ జూలై నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం, అలాగే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా, అలాగే కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలని ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే మన వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి కూడా మీ దోస్తులు బంధువులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై 1వ తారీఖు నుంచి కూడా పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ జూలై నెలలో అంటే గత 2 నెలలుగా చూసుకుంటే మనకు మేలో కానీ, ఏప్రిల్లో కానీ, మేలో కానీ, జూన్లో కానీ ఈ 3 నెలలు కూడా పెన్షన్ల పంపిణీ అనేది అస్తవ్యస్తంగా మారిందనమాట. అంటే ఏప్రిల్ నెలలో చూసుకుంటే మనకు సచివాలయాల వద్దకు వెళ్ళి లబ్ధిదారులందరూ కూడా పెన్షన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక మార్చి 16న ఎన్నికల కోడ్ రావడంతో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక ఏప్రిల్ నెలలో చాలా ఇబ్బందులు పడ్డారని చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో ఏం చేసిందంటే ప్రభుత్వం మనకు మే నెలలో లబ్ధిదారుల అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు అయితే వేసింది. ఇక జూన్ నెలలో కూడా మనకు అకౌంట్లోకి డబ్బులు అయితే వేసింది అనమాట. ఇక ఈ జూలై నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తారని అందరూ కూడా అడుగుతూ ఉన్నారు. వారందరూ ఏంటంటే మనకు వాలంటీర్ల వ్యవస్థను తీసుకొస్తామంటుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఏ విధంగా వాలంటీర్లు ఉండి మీ ఇంటి వద్దకే పెన్షన్ తీసుకొచ్చి ఇచ్చేవారో అదేవిధంగా జూలై నెలలో 1వ తారీఖున వాలంటీర్ల ద్వారా 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా పెన్షన్ల పంపిణీ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ జూలై నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్లకు సంబంధించి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే సాధారణ పింఛను తీసుకుంటున్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల పెన్షన్ కూడా ఇవ్వబోతున్నారనమాట. అంటే ఒక్కొక్క లబ్ధిదారుడికి కూడా పెన్షన్ తీసుకునే వారికి 7,000 రూపాయలనైతే పంపిణీ చేస్తారు ఈ జూలై నెలలో. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒకేసారి 15,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల పెన్షన్ కలిపి 15,000 రూపాయలు ఒక్కొక్క వికలాంగుడికి కూడా మనకు పంపిణీ అయితే చేస్తారనమాట. ఇక అంతేకాకుండా మనకు అకౌంట్లో వేస్తారని చాలామంది అకౌంట్లో ఎట్టి పరిస్థితులను కూడా వేయదండి. నేరుగా మీకు ఇంటి వద్దకే వచ్చి చేతికే వాలంటీర్లే పెన్షన్ పంపిణీ చేస్తారు. ఒకవేళ వాలంటీర్లు రాకపోయినా కూడా సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మీకు ఇంటింటికే పెన్షన్లు పంపిణీ చేస్తామని ఇప్పటికే మన మంత్రి ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా జూలై నెలలో పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక అంతేకాకుండా మనకు ఇక ఇంపార్టెంట్ అండి, ఇది మనకు పెన్షన్ల వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ వారంలోనే అధికారులు అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీ పెన్షన్లు చాలా మంది పెన్షన్లు అయితే తొలగించబడతాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమంగా పైరవీలు చేసి లేకపోతే రికమెండేషన్ ప్రకారము సిఫార్సుల మేరకు ఎవరైతే పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారి పెన్షన్లన్నీ కూడా తప్పకుండా తొలగిస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక మీ పెన్షన్లు కనుక ఆ వెరిఫికేషన్కి వచ్చినప్పుడు సక్రమంగా ఉంటే మీ పెన్షన్ అనేది తొలగించరు. ఒకవేళ ఏదైనా అవకతవకలు ఉంటే తప్పకుండా మీరు మీకు అడిగినటువంటి డాక్యుమెంట్లు అనేవి చూపిస్తే మీరు తప్పకుండా అంటే కొంతమంది ఏంటంటే ఆధార్ కార్డులో వయసులు మార్చుకుని పెన్షన్లు పొందుతూ ఉన్నారు. కొంతమంది అర్హత లేకపోయినా అంటే ఆదాయ పన్ను కడుతున్నా, ఇలా రకరకాలుగా ఉన్నా కూడా వారు పెన్షన్లు అయితే పొందుతున్నారు. ఇటువంటి పెన్షన్లన్నీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ చేస్తుంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో వారు అడిగినటువంటి డాక్యుమెంట్లు కనుక మీరు ఇస్తే ఆ డాక్యుమెంట్లు పెన్షన్కు సరిపోతే మీకు పెన్షన్ అయితే ఉంటుంది. లేకపోతే తేడాలు ఉంటే కనుక మీ పెన్షన్లన్నీ కూడా రద్దు అవుతాయి. దాదాపు కొన్ని వేల పెన్షన్లు అయితే తీసేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక ఈ పెన్షన్ల ప్రక్రియ ఈ విధంగా తొలగించడం జరుగుతుంది. ఇక పెన్షన్లకు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి చూపించాల్సి ఉంటుంది అధికారులకు. ఇవి చూపిస్తే మీకు ఆధార్ కార్డుల వివరాలు, అలాగే రేషన్ కార్డుల వివరాలు, అలాగే మీ పెన్షన్ల వివరాలన్నీ కూడా సక్రమంగా ఉంటే మీకు పెన్షన్ అయితే తీసేయరు. ఒకవేళ తప్పులు ఉంటే కనుక, అక్రమంగా కనుక మీరు పెన్షన్ పొందుతూ ఉంటే పెన్షన్లన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. ఇది పెన్షన్ల తొలగింపుకు సంబంధించి. ఇక కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడగడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్లు అప్రూవల్ అయినా కూడా మనకు ఈ నెలలో జూలై నెలలో ఇస్తారా ఇవ్వరా అనేది క్లారిటీ లేదు. ఎందుకంటే జూలై నెలలో ఇప్పుడే మన కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి జూలై నెలలో కొత్త పింఛన్లు ఇవ్వరు. ఆగస్టులో ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక కొత్త పింఛన్లకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. ఇక మన కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఖరారు చేయాలి. ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఇక ఈ పెన్షన్ సైట్ అంతా కూడా మారుస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మీకు అవకాశం అయితే ఇస్తారు. మీరు సచివాలయాల ద్వారా అయితే మీరు ఈ పెన్షన్లు అన్నిటివి అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు కొత్త పెన్షన్లు. ఇక కొత్త పెన్షన్లు ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్న వారు, అప్రూవల్ అయిన వారు అప్లికేషన్ వారందరికీ కూడా ఆగస్టులో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ కూడా ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది, దానిపైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.